హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి వీడియో చేస్తున్నాను. క్యారేజీకి చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట ఎంత ఈజీగా ఉంటుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంతకీ రెసిపీ చెప్తాను. రెసిపీ వచ్చేసి ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయలు పెద్దవన్నమాట కట్ చేసి ఇలా చిన్నగా కట్ చేసి వేయాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చిని ఇట్లా చక్కగా ఫ్రై చేసేయాలండి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు ఫ్రై అవుతేనే కూరకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం వేసేసామంటే మాత్రం టేస్ట్ అయితే బాగోదు. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాతే కూర అనేది మంచి టేస్ట్ని యాడ్ చేస్తుంది అనమాట ఉల్లిపాయలు. చాలా వరకు ఉల్లిపాయలు తీపి వచ్చేస్తాయి, తీయగా ఉంటుంది, ఎక్కువ వేయకండి ఎక్కువ వేయకండి అంటారు. అదేమి ఉండదండి, మనం ఫ్రై చేసుకుని దాన్ని బట్టే ఉంటుంది తీపి వస్తుందా చప్పదనం వస్తుందా అన్నది. మనం ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి బాగా, ఎన్ని ఉల్లిపాయలు వేసుకున్నా కానీ తీపి అనేది ఏమి ఉండదండి. అదొక అపోహ అంతే, నాకు తెలిసినంత వరకు అదొక అపోహ అంతే. ఉల్లిపాయలు మాత్రం బాగా ఫ్రై చేసుకుంటే తీపి ఉండదు, ఏముండదు, ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఉల్లిపాయలు ఫ్రై అవుతుంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, కానీ వేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇలా కరివేపాకుతో పాటు ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిపోయాక carrot వేసుకోవాలి. carrot చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. carrot ఎన్ని రకాలుగా వండొచ్చో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇంచుమించుగా 4-5 రకాలుగా వండుతాను. ఇదొకటి మాట. అందులో పొద్దుటే క్యారేజీకి మాత్రం carrot చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి, బ్లడ్ పడుతుంది. డాక్టర్లు కూడా చూడండి carrot ఎక్కువ carrot తినండి, carrot జ్యూస్ తాగండి అని చెప్తూ ఉంటారు. జ్యూసులు అవి తాగలేము కానీ ఇలా carrot కూర చేసి పిల్లలకి అది పెట్టామనుకోండి వాళ్ళ హెల్త్కి ఎంతో మంచిది. అందుకే నేను ఎక్కువగా carrot, చిక్కుడుకాయ, కోడిగుడ్లు వండుతూ ఉంటాను. ఇలా carrot fry అవుతుంటే చక్కగా పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసేయాలన్నమాట ఇలా చక్కగా. ఇంతకీ carrot అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ చాలా అవసరం అండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. లైక్ చేయండి.
carrot ఇంత చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కారం కూడా యాడ్ చేసుకుని కలిపేయాలన్నమాట. సాల్ట్ స్కిప్ అయిందండి వేయడం, సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలి. తర్వాత కారం మీ టేస్ట్కి తగినంత, తర్వాత పిల్లలు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు అనమాట. కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసి తర్వాత వచ్చేసి ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ ఏమో చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాల పౌడరు చికెన్ మసాలా కూడా చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోతే ఈ ముక్కలన్నిటికి బాగా పడితే చాలా బాగుంటుంది అనమాట. ఇంతకీ ఈ మసాలాలు వేస్తున్నారు, ఇవన్నీ వేస్తున్నారు ఏంటో చెప్పలేదు కదా. carrot కోడిగుడ్లు కూర అనమాట. చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను, వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను వచ్చేసి ఇక్కడ 3 గుడ్లు తీసుకున్నాను అనమాట. 3 గుడ్లు ముందే పగలగొట్టి ఒక వేరే కప్పులో వేసుకోవాలండి. గుడ్లు ఏమన్నా పోయినవి ఉంటాయి కదా, డైరెక్ట్గా కూరలోకి వేసుకున్నామంటే గుడ్లు పాడవని ఉంటే కూర పాడైపోతుంది. మీరు ఎప్పుడైనా ఇలా గుడ్లు కూరలో యాడ్ చేసేటప్పుడు ముందు వేరే గిన్నెలోకి పగలగొట్టుకుని ఆ సొన అనేది డైరెక్ట్గా కూరలో వేసుకోండి. ఒక మంచి చిట్కా అన్నమాట అది. డైరెక్ట్గా కూరలో ఎప్పుడు వేయకండి. చక్కగా కోడిగుడ్లు 3 కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఎలా ఉంది రెసిపీ? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. ఉదయాన్నే క్యారేజీకి లంచ్ బాక్స్కి పెట్టడానికి మాత్రం చాలా మంచి రెసిపీ, హెల్దీ రెసిపీ అనమాట. ఎంత సింపుల్గా ఉందో కదండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. carrot కోడిగుడ్డు కూర అనమాట ఇది. ఇదంతా చేయడానికి నాకు ఒక 10 మినిట్సే పట్టిందండి. ఓన్లీ carrot కోయడమే కొంచెం లేట్ అయింది తప్ప కర్రీ చేయడం చాలా ఈజీ. మన ఛానల్లో టేస్టీగా ఈజీగా చేయడమే చెప్తాను. ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.